హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను LG TV 21 inches power problem వచ్చింది. ఎల్ఈడి అయితే గ్లో అవుతుంది చూసారుగా, కానీ డిస్ప్లే కానీ ఏమీ రావటం లేదు. దీన్ని ఎలా ప్రాబ్లం రెక్టిఫై చేయాలి, ఫస్ట్ ప్రాబ్లం ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అనే దానికి నేను ఈరోజు మీకు చేసి చూపిస్తాను, చూడండి. ఇప్పుడు వెనకాల బ్యాక్ కవర్ ఓపెన్ చేస్తున్నాను, స్విచ్ బంద్ చేసి. తీసేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్, ఆ వైర్లో అవన్నీ ఉంటే జాగ్రత్తగా తీయాలి. పవర్ ఇప్పుడు ఆన్లోనే ఉంది. ఆన్లో ఉన్నప్పుడు ఏమన్నా లైట్ ఉందా లేదా అని చూస్తున్నాను. యోక్ దగ్గర అయితే లైట్ ఏమీ ఆన్ లేదు. ఈ కనెక్షన్ అన్నీ తీసేస్తున్నాను, ఎందుకంటే పవర్ సప్లై బోర్డు రివర్స్లో మనం పెట్టుకోవాలి కదా, బ్యాక్ సైడ్ చూడాలి కదా చెక్ చేయటం కోసం. ఇట్లా మొత్తం కనెక్షన్ అన్నీ తీసేస్తున్నాను. ఈ స్పీకర్ వైర్లు అవన్నీ తీసేయాలి ఫస్ట్. అవన్నీ తీసిన తర్వాత మనం తిప్పుకోవాలి. ఇప్పుడు పిచ్చి చుట్టూతా ఇది గ్రౌండింగ్ వైర్ ఉంది కదా, ఆ గ్రౌండింగ్ వైరు ఇప్పుడు రిమూవ్ చేయాలి. ఇదే అది గ్రౌండింగ్ వైరు. ఈ గ్రౌండింగ్ వైరు తీసేసిన తర్వాత మనం పీసీబీని వెనక్కి తిప్పుకోవచ్చు. ఇప్పుడు ఈజీగా వెనక్కి వచ్చేస్తుంది చూడండి. చూసారుగా. ఇప్పుడు ఇక్కడ ఈ రైట్ సైడ్ డౌన్ కార్నర్లో ఉన్నది పవర్ సప్లై అండి. చూసారుగా, లైట్ ఆన్ అవుతుంది కానీ డిస్ప్లే మాత్రం రావట్లేదు. ఇక్కడ లైట్ ఆన్లో ఉంది చూసారు కదా. దీని కారణం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అవి కెపాసిటర్ అండి. ఆ కెపాసిటర్ ఒక్కోసారి లోడ్ అయ్యి ఉంటుంది, డిశ్చార్జ్ అయినా కానీ మనం పవర్ తీసేసినా కానీ డిశ్చార్జ్ అవ్వదు. కాబట్టి ఫస్ట్ మనం పవర్ ఆపుకుని అది చెక్ చేసుకోవాలి. ఫస్ట్ పవర్ ఉందో లేదో, కొంచెం పవర్ ఉన్నా మనకి మళ్ళీ తీస్తుంది. ఇది మన బల్బుతో డిశ్చార్జ్ చేయవచ్చు. అది ఒకవేళ పవర్ ఏమైనా ఉంటే దానిలో స్టోర్ అయ్యి ఉంటే అది బల్బు గ్లో అవటం వల్ల పోతుంది. ప్రస్తుతానికి ఎల్ఈడి పనిచేస్తుంది కాబట్టి దానిలో కొంచెం తక్కువే ఉంటుంది, కానీ లైట్ గ్లో ఎంత అయితే ఉండదు. చూడండి, ఇప్పుడు స్విచ్ ఆన్ చేసుకుని మనం పవర్ సప్లై అవుట్పుట్ చూద్దాం. ఇది ఎల్ఓటీకి వెళ్ళే పవర్ సప్లై. ఇది ఫస్ట్ వెళ్తుందో లేదో చూస్తున్నాను. ఫస్ట్ డీసీ మోడ్లో మనం 200 వోల్ట్స్ డీసీలో పెట్టుకొని ఫస్ట్ చూస్తున్నాం. ఇక్కడైతే అవుట్పుట్ వస్తుంది ఫ్రెండ్స్, 166, 156, 156 వచ్చింది కదా. ఇది లైన్ చూసుకుంటూ అటు వెళ్దాం.
ఇక్కడ రాలేదు చూసారా, అంటే ఇక్కడ రిజిస్టర్ ఉంది. అది రిజిస్టర్ కూడా జంపర్ రిజిస్టర్ అన్నమాట. జంపర్ రిజిస్టర్ యువతల ఉందా, అవతల లేదు చూసారా. ఇక్కడ నుంచి అక్కడికి రిజిస్టర్ ఫెయిల్ అయింది. ఈ రిజిస్టర్ ఎందుకు ఫెయిల్ అవుతుందంటే అక్కడ ట్రాన్సిస్టర్ ఎల్ఓటి దగ్గర ట్రాన్సిస్టర్ ఫెయిల్ అవటం వల్ల, లేదంటే ఫిల్టర్స్ ఫెయిల్ అవటం వల్ల, పిఎఫ్లు ఫెయిల్ అవటం వల్ల వస్తుంది ఆ ప్రాబ్లం. కాబట్టి లైన్ చూసుకుందాం. B+ దగ్గర పవర్ లేదు. ఇది లేకపోవడానికి కారణం ఏంటనేది మళ్ళీ అక్కడ మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ వరకు అయితే ఫైండ్ అవుట్ అయింది కదా. ఈ రిజిస్టర్ అయితే రావట్లేదు చూసారుగా. ఇప్పుడు మనం ట్రాన్సిస్టర్ దగ్గర చూద్దాం. పవర్ సప్లై బంద్ ఉంది ఆల్రెడీ. ఒకసారి మళ్ళీ చిన్నగా ఉన్న పవర్ చూస్తున్నాను, షార్ట్ చేశాను. ఆ రిజిస్టర్ ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. అదిగో ట్రాన్స్ఫార్మర్ పక్కన, పవర్ ట్రాన్స్ఫార్మర్ పక్కన ఉంది కదా, అదండి. అది ఓన్లీ జంపర్ లాంటిది రిజిస్టర్, కాకపోతే యాంప్స్ కోసం వేసారు అది. మనం అంత యాంప్స్గా జంపర్ అయినా వేసుకోవచ్చు రిజిస్టర్ పోయినా కానీ. ఇదండి, ఇది ఓపెన్ అయిపోయింది. ఇక్కడ నుంచి అక్కడికి మధ్యలో ఓపెన్ అయిపోయింది. కొంచెం ఉబ్బెత్తుగా కూడా వచ్చింది చూసారా, అంటే లోపల బర్న్ అయిందన్నమాట. వైండింగ్ బర్న్ అయిపోయి అది కాలిపోయింది, కాలిపోయి ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు ట్రాన్సిస్టర్ చూద్దాం. చూసారా, ఇక్కడ బీప్ సౌండ్ వస్తుంది, ఇక్కడ రావట్లేదు. బీప్ సౌండ్ వస్తుంది, ఇటు రావట్లేదు. అంటే బీప్ సౌండ్ వస్తుందంటే ఇది కూడా ట్రాన్సిస్టర్ పోయింది. ఇదిగో అది పోవటం ఛాన్స్ ఏంటంటే ఈ పిఎఫ్ ఉంది కదా ఇక్కడ, ఈ పిఎఫ్ బర్న్ అయిపోయింది, బ్లాస్ట్ అయిపోయింది చూసారా. ఈ బ్లాస్ట్ అవడానికి కారణం ఈ ఎల్ఓటి అండి. ఎల్ఓటి లోడ్ తీసుకుంటే పోతాయి, అవి కూడా హై వోల్టేజ్ కానీ లో వోల్టేజ్ కానీ వచ్చినప్పుడు పోతాయి. ఓకే ఫ్రెండ్స్, రీప్లేస్మెంట్ అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇది నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి బెల్ సింబల్ కొట్టండి.